జై శ్రీరామ్. పిల్లలందరికీ శుభోదయం, శుభాశీసులు. ఈరోజు మనం ఒక మంచి విషయం తెలుసుకుందాం. వినయం గురించి తెలుసుకుందాం. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు విద్యా దదాతి వినయం అని ఒక ఆర్యోక్తి ఉంది. అంటే మనం చదువుతున్న చదువులు, ఈ విద్య యొక్క ముఖ్యమైన ప్రయోజనం ఏంటి అంటే వినయం. వినయమే ఒక అద్భుతమైన ఆభరణం అంటారు. మరి దీనికి సంబంధించి ఒక మంచి కథ విందాం మనం. పంచపాండవుల గురించి మీకు అందరికీ తెలుసు కదా. భీముడు అనగానే మనకి కథ గుర్తొస్తుంది కదా. భీముడు భార్య పేరు హిడింబ. భీముడికి హిడింబకి పుట్టినవారు ఘటోత్కచుడు. ఘటోత్కచుడు అనగానే మీకు ఒక మంచి పాట గుర్తు రావాలి. ఏంటది? వివాహ భోజనం అని ఒక పాట గుర్తు రావాలి. మీకు అది గుర్తు రాలేదనుకోండి, అమ్మా నాన్న అడిగి ఒకసారి మాయాబజార్ సినిమాలో చక్కగా ఈ పాట వినండి. ఈ పాట ఎంత తమాషగా ఉంటుందంటే, వివాహ భోజనంబు విందైన వంటకంబు వియాల వారి విందు ఓహోహోహో నాకే ముందు అహహహహహ అహహహహ అని భలే బాగుంటుంది. మంచి పాట వినండి మీరు అందరూ కూడా. మరి ఈ ఘటోత్కచుడికి భార్య అంటే ఘటోత్కచుడికి భార్య పేరు మార్వి. ఆవిడ చాలా గొప్ప శక్తిమంతురాలు, అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. మరి ఘటోత్కచునికి మార్వికి పుట్టినవాడే మన బర్బరీకుడు. చాలా వినయం కలిగిన వాడు, చాలా శక్తిమంతుడు. ఈ బర్బరీకుడికి మార్వి తల్లి ఏదైతే అమ్మవారి నుంచి శక్తి సంపాదించిందో అంతా కూడా బర్బరీకుడికి ఇచ్చేసింది. దానికి తోడు బర్బరీకుడు పరమేశ్వరుని యొక్క తపస్సు చేసి ఆయన్ని మెప్పించి, అలాగే దేవతల్ని మెప్పించి 3 బాణాలు పొందుతాడు. ఈ బాణాలు ఎంత గొప్పవో మనం చెప్పుకుందాం. ముందుగా ఏమిటంటే, మార్వి అంటే బర్బరీకుడు యొక్క తల్లి బర్బరీకుడితో ఏముంటుందంటే, నువ్వు చాలా శక్తిమంతుడు కదా, అందువల్ల అమాయకులు అంటే ముఖ్యంగా ఏంటంటే బలహీనంగా ఉన్న వాళ్ళ పక్కన ఉండు, నువ్వు బలవంతుల పక్క ఉంటే లాభం లేదు, ఎందుకంటే నువ్వు బలవంతుడివి కాబట్టి బలహీనులు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళ పక్కన ఉండి వాళ్ళకి సహాయం చేయి, ఒకవేళ యుద్ధం వస్తే వాళ్ళ తరపున యుద్ధం చేయని తల్లి బర్బరీకుడి నుంచి మాట తీసుకుంటుంది. ఇప్పుడు మీకు తెలిసిందే, కురుక్షేత్ర యుద్ధం జరుగుతోంది. మరి కురుక్షేత్ర యుద్ధంలో పాండవులకి కౌరవులకి మధ్య యుద్ధం జరుగుతోంది. ఇప్పుడు బర్బరీకుడు ఏం ఆలోచించాడంటే, పాండవులు 5 మందే కదా పంచపాండవులు, కౌరవులు 100 మంది కదా, కౌరవుల యొక్క సైన్యం చాలా పెద్దది కదా, అందువల్ల కురుక్షేత్రానికి వెళ్ళి పాండవుల తరపున యుద్ధం చేయాలి అని బయలుదేరాడు. ఈ విషయం తెలిసింది శ్రీకృష్ణ పరమాత్మకి. వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడంటే ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చాడు. వచ్చి మన బర్బరీకుని చూసి, ఎక్కడికి వెళ్తున్నావు, మూడే మూడు బాణాలు తీసుకొని యుద్ధానికి వెళ్తున్నావా అని అడుగుతాడు. వెంటనే బర్బరీకుడు, అవును నేను యుద్ధానికి వెళ్తున్నాను.
మరి మూడు బాణాలతో యుద్ధం చేస్తావా అంటే యుద్ధాన్ని ఒక నిమిషంలో ముగించడానికి ఈ మూడు బాణాలు చాలు అంటాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అడుగుతాడు, మరి ఏమిటి ఈ మూడు బాణాల యొక్క గొప్పతనం అంటే, బర్బరీకుడు చాలా వినయంగా, ఎందుకంటే వచ్చినవాడు బ్రాహ్మణుడు కాబట్టి చాలా వినయంగా ఏం చెప్తా అంటే, నా మొదటి బాణం ఏదైతే ఉందో ఎవరిని శిక్షించాలో ఇది గుర్తిస్తుంది, అంటే గుర్తులు పెడుతుంది. మరి రెండో బాణం ఏం చేస్తుందంటే ఎవరిని రక్షించాలో వారిని గుర్తుపెడుతుంది. మూడో బాణం శిక్షను అమలు చేస్తుంది. అంటే మొదటి బాణం ఎవరిని శిక్షించాలని గుర్తుపెట్టింది కదా వాళ్ళందరినీ చంపేస్తుంది అని బర్బరీకుడు చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏమన్నా అంటే, నీ మాటలు నాకు అంతగా నమ్మేట లేవు, ఏది ఓ పంచి, ఈ చెట్టు ఉంది కదా రావి చెట్టు, ఈ చెట్టు మీద ఆకులు ఉన్నాయి కదా, నీ తొలి బాణాన్ని ఉపయోగించి ఈ ఆకులందరినీ గుర్తుపెట్టేట్టు చెయ్యి అంటాడు. వెంటనే కృష్ణుడి మాటల్ని నవ్వుకుంటూ బర్బరీకుడు తన మొదటి బాణాన్ని వదిలాడు. ఈ బాణం వెళ్ళి చెట్టు మీద ఉన్న ఆకులన్నింటినీ గుర్తు చేసి శ్రీకృష్ణుని కాలి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కృష్ణ భగవానుడికి అర్థం కాదు, నా కాలి చుట్టూ ఎందుకు తిరుగుతుందయ్యా ఇది అంటే, బర్బరీకుడు, అయ్యా మీ కాలి కింద ఒక ఆకు ఉండిపోయింది, దయచేసి మీ పాదాన్ని పక్కన పెడితే ఆ ఆకును కూడా ఇది గుర్తుపెడుతుంది అనగానే శ్రీకృష్ణ పరమాత్మ కొంచెం పాదాన్ని పక్కన పెట్టాడు. వెంటనే ఆ ఆకును కూడా అది గుర్తుపెట్టింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆశ్చర్యపడిపోయాడు, అమ్మో నీ మూడు బాణాలు చాలా చాలా శక్తి ఉంది కదా, మరి నువ్వు యుద్ధానికి వెళ్తున్నావు కదా, ఏం చేస్తావు యుద్ధంలో అంటే, నేను మా అమ్మకు చెప్పాను బలహీనులు పక్కనే ఉండి యుద్ధం చేస్తా అన్నాను, ఇప్పుడు పాండవులు బలహీనులు కాబట్టి వాళ్ళ తరపు నేను యుద్ధం చేస్తాను అని అంటాడు. అనగానే మరి బ్రాహ్మణుడు ఏమిటంటే, బాగుంది బాగుంది, నువ్వు పాండవులు పక్క యుద్ధం చేస్తావు, ఓకే, మరి యుద్ధం చేసినప్పుడు అటుపక్క కౌరవులు బలహీనులైపోతారు కదా, మరి నువ్వు కౌరవులు పక్క వెళ్ళి మళ్ళీ యుద్ధం చేస్తావు కదా, అప్పుడు పాండవులు బలహీనులైపోతావు కదా, అందులో ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి ఇలా వెళ్తూ ఉంటే చివరికి యుద్ధంలో ఎవరూ మిగలరు అని అంటాడు. అనగానే బర్బరీకు అర్థమైపోతుంది, ఓహో ఈ వచ్చిన బ్రాహ్మణుడు సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ అని అనుకొని, అఘటిత ఘటనాపటీయసి అయిన ఆ పరమాత్మని అనుకొని వెంటనే బర్బరీకుడు శిరస్సు వంచి ఆ పండితుడికి బ్రాహ్మణుడికి నమస్కారం పెట్టి, అయ్యా నీ నిజస్వరూపం చూపించవయ్యా, నాకు అర్థమైంది, నువ్వు శ్రీకృష్ణ పరమాత్మవి అంటాడు. అప్పుడు వెంటనే ఆ బ్రాహ్మణుడు శ్రీకృష్ణ పరమాత్మగా వచ్చేస్తాడు. వచ్చిన వెంటనే అప్పుడు ఈయన అడుగుతాడు బర్బరీకుడు, కృష్ణ పరమాత్మ, పరమాత్మ చెప్పండి నన్ను ఏం చేయమంటారు అని అంటే, అప్పుడు ఏం చెప్తారంటే కృష్ణుడు, ధర్మానికి అధర్మానికి మధ్య యుద్ధం జరుగుతోంది, ధర్మం గెలవాలి కదా, కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళి యుద్ధం చేస్తే నీ మూడు బాణాల వల్ల అందరూ సర్వనాశనం అయిపోతారు, కాసేపు పాండవుల పక్క చేస్తావు, ఆ తర్వాత కౌరవులు బలహీనులయ్యారని అటుపక్క వెళ్తావు, దీనివల్ల మొత్తం అందరూ చనిపోతారు, అందువల్ల నువ్వు యుద్ధానికి వెళ్ళకూడదు, అనగానే మరి నన్ను ఏం చేయమంటావు అని అడుగుతారు బర్బరీకుడు చాలా వినయంగా. నిజంగా చూడండి, బర్బరీకుడు ఎంత శక్తిమంతుడు. ఆయన 3 బాణాలు వేస్తే మొత్తం యుద్ధం అంతా ఆయన ఈయన గెలుస్తాడు, మొత్తం మీద బర్బరీకుడే గెలుస్తాడు కదా, అందరూ చనిపోతారు. కానీ అంత బలవంతుడైనా కూడా బర్బరీకుడు భగవంతుని అడుగుతున్నాడు వినయంగా. భగవంతుడు, ఎందుకంటే భగవంతుడు అంటే జ్ఞాననిధి, జ్ఞాన సముద్రం, ఆయన సర్వాంతర్యామి. ఆయన శరణు వేడి కృష్ణ పరమాత్మ అడుగుతున్నారు, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను అంటే, అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏమన్నా అంటే, ఈ యుద్ధం జరుగుతోంది కదా, ఇంత పెద్ద యుద్ధానికి మనం ఒక బలి ఇవ్వాలి అని నీ శిరస్సును బలిగా ఇస్తావా అంటాడు. వెంటనే బర్బరీకుడు తప్పకుండా ఇస్తాను, ఎందుకంటే త్యాగగుణం చాలా గొప్పది, తప్పకుండా నా శిరస్సు ఇస్తానని. కానీ ఒక కోరిక కోరుతాడు బర్బరీకుడు. ఆ కోరిక ఏమిటంటే, కృష్ణ పరమాత్మతో నాకు ఈ యుద్ధమంతా చూడాలనుంది అనగానే అలాగే తదాస్తు అంటాడు. అప్పుడు బర్బరీకుడు తన శిరస్సు తీసి ఇస్తాడు. ఆ శిరస్సును ఎక్కడైతే కురుక్షేత్ర యుద్ధం జరుగుతుందో అక్కడ ఆకాశం మీద ఉంచుతాడు శ్రీకృష్ణ పరమాత్మ. అందువల్ల బర్బరీకుడు మొత్తం యుద్ధం చూశాడు, ఆయనకి అన్ని విషయాలు తెలుసు అనేది మళ్ళీ ఇంకొక విషయంలో మనం ఇంకొక సంఘటన గురించి మనం చెప్పుకుందాం. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చాలా ఆనందపడతాడు. అంటే ఎంత గొప్పవాడు బర్బరీకుడు, ఎంత వినయం కలిగిన వాడు, అలాగే ఆ పెద్దల మీద ఎంత గౌరవం ఉన్నవాడు, ఎంత శక్తిమంతుడైనా కూడా నాకు ఎంత వినయంగా ఉన్నాడు, ఎంత త్యాగశీలి, ఎందుకంటే యుద్ధం కోసం నీ శిరస్సునిమ్మంటే శిరస్సు కూడా ఇచ్చేశాడు కదా అని. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తా అంటే బర్బరీకుడితో, నీవు వచ్చే జన్మలో అంటే ఈ కలియుగంలో నీవు నా అవతారంగా పుడతావు. అంటే ముఖ్యంగా ఏమిటంటే ఇక్కడ బర్బరీకుడినే ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే శ్యామ్జీ అంటాం. అంటే ఇది కాటు శ్యామ్జీగా ఆయన పుట్టారు. ఈ కలియుగంలో కాటు అనే ఒక గ్రామంలో ఎవరో వెతుకుతూ ఉండగా భూమిలో నుంచి ఒక శిరస్సు వచ్చిందంట. ఆ శిరస్సు కళ్ళు అలా చూస్తూ ఉందంట. అప్పుడు వాళ్ళు అర్థం చేసుకొని ఆయనకు ఒక విగ్రహం కట్టారు. అందువల్ల కాటు శ్యామ్జీ అంటే సాక్షాత్తు శ్యామ్ అంటే ఇక్కడ సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మని అందరూ కూడా ఆయన్ని చక్కగా పూజిస్తూ ఉంటారు. అలాగే ఈ యుద్ధం అంతా అయిపోయిన తర్వాత మీకు తెలిసిందే, యుద్ధమంతా అయిపోయిన తర్వాత అర్జునుడికి కొంచెం గర్వం వచ్చింది. ఏమిటంటే నా బాణాల వల్ల అందరూ చనిపోయారు అని కొంత గర్వం వచ్చింది. గర్వం వచ్చినప్పుడు ఆయన వాళ్ళ గురువుగారి దగ్గరికి వెళ్ళి కొంచెం గర్వంగా అన్నాడు ఫస్ట్. కానీ మళ్ళీ ఆయన ఆలోచిస్తే తెలియకుండా ఒక నిరుత్సాహం కూడా వచ్చింది. నా వల్ల చనిపోయారా లేకుంటే ఎవరి వల్ల చనిపోయారు, నాకే విజయం వచ్చిందా అని కూడా ఆయన కొంచెం సంశయం వచ్చింది. అప్పుడు ఏం చేశారంటే వాళ్ళ గురువుగారు ఏం చేశారంటే, యుద్ధం మొత్తం చూసింది బర్బరీకుడు, మనం బర్బరీకుని వెళ్ళి అడుగుదామని బర్బరీకుడి దగ్గరికి వచ్చినప్పుడు బర్బరీకుడు ఏం చెప్తా అంటే, అర్జున నీవు బాణాలు వేసావు, కానీ నీ బాణాల కన్నా ముందు అక్కడ ఒక బాణం, అంటే మీ బాణానికన్నా ముందు ఏంటంటే ఒక త్రిశూలం వచ్చేసి అందరినీ చంపేసింది. ఆ త్రిశూలం చంపిన తర్వాత నీ బాణం వెళ్ళి వాళ్ళ మీద పడింది, అందువల్ల సాక్షాత్తు పరమాత్మనే అందరినీ సంహరించాడు అని అప్పుడు చెప్పిన తర్వాత, బర్బరీకుడు చెప్పిన తర్వాత అప్పుడు అర్జునుడిలో ఒక జ్ఞానోదయం అవుతుంది. అప్పుడు మళ్ళీ అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మకి శిరస్సు వంచి నమస్కరించి ఆయన యొక్క గొప్పతనాన్ని మళ్ళీ అర్జునుడు చెప్తాడు. అందువల్ల ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఎప్పుడు వినయం ఉంటుందో అక్కడ ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఆశీస్సులు ఉంటుంది. అందువల్ల పిల్లలు మీరు చక్కగా మీరు చదివే చదువు ద్వారా మీరు నేర్చుకోవాల్సింది ఏమిటంటే, పెద్దల్ని ఎలా గౌరవించాలి, మన మాటలు ఎదుటివారిని బాధ పెట్టకుండా ఎలా ఉండాలి, మన ఆలోచనలు ఎంత పరిపూర్ణంగా ఉండాలి, ఇవన్నీ ఆలోచిస్తే పరమాత్మ యొక్క అనుగ్రహం ఎప్పుడూ మనకు ఉంటుంది. మరి మీకు అందరికీ ఆశీస్సులతో జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.